Hello guys, welcome to my YouTube channel. ఈరోజు మనం చెప్పుకోబోయే టాపిక్ వచ్చేసి గత కొన్ని రోజుల నుంచి నా అన్వేషణ మరియు బయ్యా సన్నీ యాదవ్ ఇద్దరి మధ్యలో ఒక పెద్ద వార్ అయితే జరుగుతుంది. సోషల్ మీడియా ట్విట్టర్లో కానీ ఫేస్బుక్లో కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ ఎక్కడ చూసినా వీళ్ళిద్దరి పేర్లే వినిపిస్తున్నాయి. ఎందుకంటే కొన్ని రోజుల క్రితం బయ్యా సన్నీ యాదవ్ బైక్ మీద అమెరికాకి వెళ్ళానని చెప్పారు. ఆ మనుషులను అందరినీ వన్ మిలియన్ టూ మిలియన్ సబ్స్క్రైబర్స్ని అసలు గొర్రెలా చేశారని చెప్పవచ్చు. ఎందుకంటే నా అన్వేషణ అనే యూట్యూబర్ ఎవరైతే ప్రపంచ యాత్రికుడు అని ఉన్నారో అతను మాస్టర్స్ చేసి ఉన్నారు దేంట్లో, ట్రావెలింగ్లో. అయితే ఆయన ప్రకారం, ఆయన రీసెర్చ్ ప్రకారం మనకు ఆయన ఎక్కడా కూడా బైక్ నుంచి వెళ్ళినట్టయితే ఎక్కడా లేదంట సమాచారం. మరి ఈ గూగుల్లో కూడా లేని మ్యాప్ ఆయనకి ఎక్కడ దొరికింది అనేది ఈ ట్రెండింగ్గా మారింది ఫ్రెండ్స్. ఎందుకంటే గత ఈ వీడియో చూడండి ఒకసారి.
హైదరాబాద్ నుంచి అమెరికాకు ఒక ఆయన బండి మీద వెళ్ళారు, అది నిజమేనని చాలా మంది అడుగుతున్నారు. Just for information, travelling and టూరిజంలో masters చేశాను, చెక్ చేశాను, వెళ్ళలేదండి. ఆయన ఫ్లైట్లో వెళ్ళారు హైదరాబాద్ నుంచి అమెరికాకి, బండి షిప్ మీద వెళ్ళింది. అలా.
నా అన్వేషణ ఫ్రె నా అన్వేషణ ఛానల్ ఆయన ఏం చెప్పాడంటే, ఇక్కడే కూడా గూగుల్లో మ్యాప్ లేదు, అందుకోసమే చదువుకోవాలి, చదువుకోకపోతే ఇలానే మబ్బు పెడతారు, సబ్స్క్రైబర్స్ కోసం ఇలానే మాటలు మాట్లాడతారు వ్యూస్ కోసం అని చెప్పారు. దీంట్లో ఎక్కడ తప్పు లేదు ఫ్రెండ్స్. కానీ దీనికి రిప్లై ఇచ్చుకుంటూ బయ్యా సన్నీ యాదవ్ ఏం మాట్లాడారు మళ్ళీ ఒకసారి ఈ వీడియో చూడండి ఫ్రెండ్స్.
ఒక లంజోడుకు నేను అమెరికా బండి మీద పోలేదు, షిప్ చేసి పోయినా, ఫ్లైట్లో బండి పంపించిన అని చెప్పేసి రీల్ చేసిండు. నాకు ఒకరు పంపించారు రీల్.
చూశారు కదా, దీంట్లో ఎక్కడ మీకు మంచిగా అనిపించింది? నీ దగ్గర సమాధానం లేకపోతేనే ఇట్లాంటి మాటలు వస్తాయి, ఫస్ట్ థింగ్. ఇంకోటి ఏంటంటే, అరే బాయ్, నీకు ఆయన క్వశ్చన్స్ వేసిండు, అడిగాడు, నువ్వు వెళ్ళలేదని చెప్పిండు, నువ్వు ప్రూవ్ చేసుకోవాలి బ్రో, నువ్వు ప్రూఫ్ చేసుకోవాలి. కానీ ఆ మాటలు తిట్టడం వల్ల నీకు చదువు ఉన్నోడికి చదువు లేనికి సంస్కారం అదే, అర్థమవుతుందా? దీని ద్వారా తెలుస్తుంది అందరికీ నువ్వు వెళ్ళలేదని చెప్పి. షిప్పింగ్ చెప్పి చేసి నువ్వు ఫ్లైట్లో వెళ్ళినట్టు అందరికీ తెలుసు ఫ్రెండ్స్. ఈ వీడియో గురించి మీ ఒపీనియన్ మాత్రం తప్పకుండా తెలియజేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే నా ప్రకారం నా అన్వేషణ యూట్యూబర్ అనేవాడైతే కరెక్ట్ అని అనిపిస్తుంది నాకైతే. బయ్యా సన్నీ యాదవ్ ఇప్పటిదాకా అన్ని దేశాలు తిరిగాను, అది ఇది మబ్బ పెట్టినట్టు నాకు తెలుస్తుంది. ఎందుకంటే ఒక పర్సన్ ఫేక్ చెప్పుకుంటూ సంపాదిస్తే అది ఫేక్ అంటే తప్పుటి దారిలో మనల్ని నడిపిస్తున్నాడు. ఒక దగ్గర దగ్గర అంతమంది సబ్స్క్రైబర్స్ని, అదే మన ప్రపంచ యాత్రికుడు చెప్పిన దాంట్లో ఏమైనా తప్పు ఉందా, దాన్ని ఈ మాటలు ఇలా మాట్లాడవచ్చా అనేది నాకైతే మంచిగా అనిపించట్లేదు. దీని కింద మీ కామెంట్ మాత్రం తప్పకుండా తెలియజేయండి ఫ్రెండ్స్.